చెప్పు. ఈ పెద్ద అయ్యాక ఏటి చేస్తావు చెప్పమ్మా?
ఇల్లు తుడుస్తాను.
ఇల్లు తుడుస్తావు, ఇంకా?
తడిగుడ్డ
తడిగుడ్డ పెడతావు, ఇంకా?
బాత్రూమ్కి వెళ్తాను.
బట్టలు ఉతుకుతావు. ఇంకేం చేస్తావమ్మా? నువ్వు పెద్ద అయ్యాక టీచర్ జాబ్ చేస్తావా, డాక్టర్ అవుతావా, ఆటో డ్రైవర్ అవుతావా, బస్ డ్రైవర్ అవుతావా, విమానం ఉంది కదా, విమానం డ్రైవర్ అవుతావా, లేకపోతే విమానంలో పని చేస్తావా? లేకపోతే కలెక్టర్ అవుతావా? వీటిలో ఎంచుకో ఏదో ఒకటి, ఏదో ఒకటి ఎంచుకో, నీకు నచ్చింది. ఏటవుతావు చెప్పు.
డాక్టర్.
డాక్టర్ అవుతావా? Very good. Doctor అయ్యి ఏటి చెయ్యాలి? డాక్టర్ అయ్యాక డాక్టర్ అవుతారు కదా, డాక్టర్ అయిన వాళ్ళు ఏం చేస్తారు?
ఇంజెక్షన్.
డాక్టర్ అయిన వాళ్ళు ఏటి చేస్తారు?
ఇంజెక్షన్.
ఇంజెక్షన్ చేస్తారా? ఎందుకు చేస్తారు ఇంజెక్షన్? జ్వరం వస్తే తగ్గడానికేనా? మరి నేను వస్తాను అప్పుడు, నాకు జ్వరం, ఇంజెక్షన్ చేస్తావు నాకు? నువ్వు డాక్టర్ అయినాక చేస్తావా? నువ్వు జట్టు ఉంటావా? అమ్మతో చెప్తావా మరి, నేను పెద్ద అయ్యాక డాక్టర్ అవుతానని చెప్తావా? డాక్టర్ అవ్వాలంటే చదవాలి బాగా. ABCDలు, అక్షరాలు, తెలుగు అక్షరాలు నేర్చుకోవాలి. నేర్చుకుంటే నువ్వు డాక్టర్ అయిపోతావు.